Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకైతే రావడం జరిగిందండి. మీ అందరికీ పాలపళ్ళ గిత్తల్ని పరిచయం చేయాలని ఈ వీడియో అయితే చేస్తున్నానండి. మొన్న విఆర్సి బుల్స్ చేశాం కదా వీడియో, అలాగే రాయలసీమ ప్రాంతంలో మరొక రైతు సోదరుని మీకు పరిచయం చేయాలని ఈ వీడియో చేస్తున్నానండి. మన ముందు రైతు ఉన్నాడండి. ఒకసారి వారి పేరు, ఊరు అడిగి తెలుసుకుందాము. నమస్తే అన్న,
నమస్తే రాజన్న,
మీ పేరు?
నా పేరు కొనదల గంగాధర్ రెడ్డి, పాలూరు గ్రామం, పెద్దముడి మండలం, కడప జిల్లా, జమ్మలమడుగు తాలూకా తాలూకా కడప జిల్లా.
కడప జిల్లా, జమ్మలమడుగు తాలూకా. ఓకే, ఇప్పుడు మీ దగ్గర ఏడు ఉన్నాయండి పాల పళ్ళ గిత్తలు అయితే, రెండు పళ్ళ గిత్తలు అయితే మొత్తం ఏడు ఉన్నాయి దూళ్ళు.
అవును, అవు ఏడు ఉన్నాయి.
ఇవన్నీ ఎక్కడ తెచ్చారు?
అన్ని కోదాడ సంత నుంచి, రెండు కోదాడ సంత నుంచి ఇంకా మిగతావన్నీ ఆ ఏరియా సర్కిల్లో పల్లెలన్నీ తిరిగి తీసుకొని వచ్చినాం.
ఓకే,
రైతుల దగ్గర తీసుకొని వచ్చినాం.
ఇప్పుడు ఇది ఎక్కడ తెచ్చారు?
ఇది కోదాడ సంతలోనే తీసుకునేది.
ఎంత పడింది అప్పుడు?
అప్పట్లో దాదాపు వచ్చేసి ఇది అరవై వేల అవతలనే పడినది.
ఓకే, సైజ్ ఎంత ఉందండి
ఇప్పుడు సైజ్ వచ్చేసి యాభై ఏడు ఉంది ఇప్పటికి.
ఇది? యాభై ఏడు ఉంది.
ఇప్పుడైతే యాభై ఏడు ఉంది.
ఏవి రెండు పళ్ళల్లో ఉందా? టచ్
రెండు పళ్ళల్లో అంతా ఒక నెల కిందటే రెండుకి వచ్చి కూడా మదమంచిపాడు పందెంలో రోజే ఊడిపోయింది పండు దీనికి.
మత మంచిపాడు పందెం.
మదబందు పందెం రోజే ఇంకా అలా పందానికి పోతున్నామా అప్పుడు స్విచ్ అంతవరకు ఉన్నాయి పాలపళ్ళు, ఆ రోజు ఊడిపోయింది.
ఓకే, ఇప్పుడు మీరు ఈ జతతోటి, ఈ గిత్తతోటి ఎక్కడెక్కడ పాల్గొన్నారు?
ఈ గిత్తతో వచ్చేసి మేల చెరువు, చింతిర్యాల ఆ రెండు చోట్ల పాల్గొన్నాం పాలపళ్ళలో.
మొదటి పందెం మేళ్లచెరువు.
మొదటి పందెం మేల చెరువు
ఏ విభాగంలో?
పాలపళ్ళు,
పాలపళ్ళ విభాగంలో. పాలపళ్ళ విభాగంలో మీరు పాల్గొన్నారు. ఏ బహుమతి వచ్చింది?
ఆ రోజు మొదటి బహుమతి ఇచ్చింది, మొదటి బహుమతి ఇచ్చింది ఈ గిత్తతో.
మొదటి బహుమతి వచ్చింది. ఓకే, చాలా దూరం ప్రయాణం చేసి మేళ్లచెరువు పచ్చిపళ్ళ విభాగంలో మొదటి బహుమతి సాధించాయండి. ఈ గిత్తను ఇంకొకటి ఉంది, అది కూడా చూపిస్తాను. ఇప్పుడు రెండు పళ్ళ విభాగంలో ఉంది. రెండు పళ్ళ విభాగంలో పాల్గొన్నారా?
రెండు పళ్ళ విభాగం, అదే పాలపళ్ళు ఉండేటప్పుడే రెండు పళ్ళ విభాగంలోకి పాల్గొన్నాం. కానీ కొంత సైజ్ అప్పుడుగానే వచ్చింది కదా, కొంత ఇబ్బంది పడినా.
ఓకే, ఇప్పుడు ఈ పాలపళ్ళ గిత్తల్ని ఇన్ని పెట్టడానికి కారణం అంటే, మామూలుగా ఈ రాయలసీమ ప్రాంతంలో రెండు లేదా ఒక నాలుగు ఉంటాయి.
రైట్ సైడ్ రాదు
మీ దగ్గర ఏడు గిత్తలు ఉన్నాయి, కారణం?
కారణం అన్నీ ఏం లేదు, కానీ ఏదో మోజు కొద్దీ ఇద్దరం కలిసి నేను ఆ పిల్లాడు ఇద్దరు భాగం మీద ఏదో పెట్టి చూద్దాం ఒకసారి అనే ఉద్దేశంతో పెట్టినా అనమాట. వేరే కారణం అంటూ ఏం లేదు, ఒకసారి పెట్టి చూద్దాం అనే ఉద్దేశంతో పెడదాంలేనే పెట్టినాం అనమాట.
ఓకే, వీటికి ట్రైనింగ్ ఎవరు ఇస్తున్నారు? డ్రైవర్ ఎవరు?
డ్రైవర్ దిల్లకి వచ్చేసి పుల్లయ్య అన్న, దానిలో పుల్లయ్య. దిల్లకి పని ఫస్ట్ కాడ నుంచి ఇప్పటి వరకు ఆయన ఫస్ట్ ఇంకా కాడి పెట్టిన కాడ నుంచి అన్ని పనులు ఆయన నేర్పేది దీనికి.
ఆయనే. ఓకే, ఈ గిత్త ఏ పళ్ళల్లో ఏ విభాగంలో ఉంది?
ఇప్పుడు ప్రస్తుతానికి రెండు పళ్ళకు వచ్చింది. రెండు పళ్ళకు వచ్చి రెండు రెండు నెలలు దాటింది.
రెండు నెలలు దాటింది.
రెండు నెలలు దాటింది.
మూడు నెలల?
రెండు నెలలు దాటింది.
రెండు నెలలు దాటింది. ఓకే.
ఇది
పందాల్లో ఇప్పుడు ఈ జత ఆ గిత్తని ఈ గిత్త తీసేది మీరు?
ఏది కన్వీనియంట్ కంటే అదే, ఏది కన్వీనియంట్ కంటే దీన్ని అన్ని ఇవి రెండు సైజులు రెండు వల్ల పోతాయి.
అదే.
ఈ రోజు దీంతో ఇవి వేరే వల్ల మార్చినాం అనుకో, మరుసటి రోజు ఆ వల్లకు దాంతో కట్టుకోవచ్చు, అది తెచ్చి మళ్ళీ దానికి కావాలి.
ఓకే
ఏదైనా మార్చి మార్చి ఇవి
ఓకే. అయితే మీరు ఈ జతలు మీ దగ్గర రెండు జతలు అప్పేసే ఉన్నాయి రెండు పళ్ళ విభాగంలో.
ఉన్నాయి. రెండు పళ్ళు
ఒకవేళ ఈ వీడియో చూసిన తర్వాత ఎవరైనా రైతు సోదరుడు మాకు ఈ జత కావాలని వస్తే ఇస్తారా?
ఇస్తాం. కానీ ఏ జతకు ఆ జత, ఆ జతకు ఆ జత, ఈ జతకు ఈ జత. కానీ మేము పందాలకు ఆడుకోనికి ఏది కన్వీనియంట్గా ఆరోగ్యము అటు ఇటు ఉంటాయి కదా, దానిని పట్టించుకొని దీనిలో మారుస్తుంటాం. ఇవి రెండు వల్ల పోతాయి అన్నమాట దీనికి.
ఓకే. పేర్లు ఏమైనా పెట్టారండి వీటికి?
లేదన్నా ఇంకా ఇప్పటికి కూడా పేర్లు ఏం పెట్టలే. దాని జాతి లక్షణాలను బట్టి ఆ పేర్లతోనే పిలుచుకుంటాము.
ఓకే
అవుతుంది అది కర్రేది అనుకుంటాం, ఇది బాపని పసేది, ఇది మయ్యల్ది, అది పసేది, అట్ట దాన్ని లక్షణాలను పట్టించి ఆ పేర్లతోనే పిలుచుకుంటాం.
ఓకే. ఇంటి దగ్గర మీరు ట్రైనింగ్ ఎంత వెయిట్తో చేస్తున్నారు?
ఇంటి కాడ వెయిట్ వచ్చేసి ఆరున్నర కింట రాయి అందుకేస్తాం. ఆరున్నర కింట రాయి, దానికైతే గిన ఏడున్నర కింట రాయి వేస్తాం. అంటే మీడియం వచ్చేసి ఎక్కువ వచ్చేసి ఆరు క్వింటాల రాయి వేస్తాం, ఆరు క్వింటాలు ఎక్కువ వేస్తాం. ఎప్పుడన్నా ఇంకా లైట్ బేల పందెం ఆపొద్దు అంటే గిన ఐదు క్వింటాలు వేస్తాము. లేదు ఇంకా మామూలుగా ఖాళీగా అయినప్పుడు బేసుకుంటుంటే గిన ఆరున్నర ఏడు సైజుల కొద్దీ రాళ్ళు ఉన్నాయి మా దగ్గర అన్నమాట. రెండున్నర కింట కాను నుంచి దాదాపు వచ్చి పది క్వింటాల వరకు సైజుల కొద్ది ఉన్నాయి. ఇంకా ఇబ్బంది ఏం లేదు, ఏ రాయి కావాలంటే కనీసం కింట కింటకు తేడా ఉంది రాళ్ళు అన్నీ చేపించుకున్నాం అన్నమాట.
చేపించుకున్నారు.
మేస్తా చేపించుకున్నాం ఆర్లగడ్డలో నాలుగు రాళ్ళు ఒకటే రోజు చేపించినాం.
ఓకే. ఇప్పుడు మీకు ఎవరన్నా గిత్తలు పెట్టమని సలహా ఇచ్చారా లేకపోతే మీరే తెచ్చుకున్నారా?
గిత్తలు పెట్టాల ఎవరేం సలహా ఇవ్వలేదు, కానీ నేను శివ ఇద్దరం కలిసి మాట్లాడుకుని మా ఇద్దరి నిర్ణయంతో తెచ్చుకున్నాం అనమాట. ఈ ఒకరి ఎంకరేజ్మెంట్ అంటూ ఏం లేదు, తెచ్చుకోరు చేసుకోరని, ఏదో ఖాళీగా ఉందాం పెట్టి చూద్దాం ఒకసారి అనే ఉద్దేశంతో తెచ్చుకున్నాం. మళ్ళీ ఎవరి ప్రోత్సాహం లేదు. ఎద్దుల ఏంటంటే ఇంట్రెస్ట్ ఉన్నాయి, అది అట్నే వీడియోలు చూసుకుంటున్నాం డివిఆర్ వాళ్ళ అంత ఇంట్రెస్ట్. సరే పెడదాంలే ఒకసారి దుల్లే కదా చిన్న అమౌంట్లో చూద్దాం అనే ఉద్దేశంతో పట్టుకొని వచ్చినాం.
ఓకే. ఈ ఫీల్డ్లోకి వచ్చిన తర్వాత రైతులు పరిచయాలు పెరిగినాయి కదా, ఎలా ఉంది బయట పరిచయాలు?
బయట బయట పరిచయాలు బయట పరిచయాలు పెరిగి అంత ఊరికంటే ఊరికి స్వగ్రామం వరకు బయటివి అనేది తక్కువ ఉన్నాయి అనమాట. ఇంకా ఇప్పుడంటే ఇంకా బయట పరిచయాలు లేని పని జరగదు అనమాట.
ఓకే. వీటికి దానాల విషయం, ఆరోగ్యం విషయాలు ఏమన్నా కేర్ ఎట్లా తీసుకుంటున్నారు?
చైతన్య ఏ ఆరోగ్యం ఇబ్బంది ఏం లేదు. ఆరోగ్యపరంగా ఎవరికైనా కానీ మా ఊర్లో ఉందారన్నమాట రైతులు, ఏదైనా పెద్దోళ్ళు ఏదైనా అడిగితే తినా సలహాలు చెప్తారు. డాక్టర్లు ఉండారు, ఇబ్బంది ఏం లేదు. డాక్టర్లు కూడా ప్రతి ఒక్క విషయానికి ఇబ్బంది ఏం లేదు, వస్తుంటారు పోతుంటారు. ఆరోగ్యాలకు ఇబ్బంది ఏం పడలే.
ఇప్పుడు ఇప్పుడు ఈ గిత్త రెండు పళ్ళ విభాగం టచ్ పళ్ళలో పాల్గొందా?
అన్నపట్ల వారి పాలెంలో పాల్గొనేది, అన్నపట్ల వారి పాలెంలో ఒకసారి పాల్గొనేది పాలపల్లలో, ఇంకొకసారి చింతిరియాలలో పాలపల్లలో.
ప్రైజులు
ప్రైజులు వచ్చేసి ఇది పాల్గొనే ప్రతి ఒక్కసారి నాలుగు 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 ఐదు డ్రా అయినాయి. అవే ఎద్దులే అన్నపట్ల వారి పాలెంలో అవే ఎద్దులు డ్రా అయినాయి. మళ్ళీ ఇక్కడ వచ్చిన అవే ఎద్దులే మాకు.
ఎవరి అయ్యి?
అవి వచ్చేసి ఆత్మకూరు సైడు అనంతపురం జిల్లా అవి కూడా వచ్చినాయి పాలపల్లలో. ఆడికి ఆడికి నాలుగు ఐదు, అవే మళ్ళీ ఆడ నాలుగు ఐదు.
ఓకే ఓకే ఓకే.
దీని చేతన
చూశారు కదండి, ఆ గిత్త అయితే పసిగిత్త మేళచెరువు పాలపళ్ళ విభాగంలో
చింతిరియాల
చింతిరాల మొదటి బహుమతి అయితే సాధించిందండి.
ఆడ కూడా ఫస్టే.
ఇదైతే అన్నమట్ల వారిపాలెం ఇంకొక చోట కూడా నాలుగు ఐదు బహుమతులు సాధించింది. పసిగిత్తలో జత అండి ఈ గిత్తేనండి దానికి వేసినప్పుడు మేళచెరువు టచ్ పళ్ళ విభాగంలో మొదటి బహుమతి సాధించాయండి ఈ గిత్తను ఆ పసిగిత్త. అంతేకండి,
చింతిరియాల కూడా, చింతిరియాలలో ఫస్టే.
చింతిర్యాల కూడా. ఓకే,
ఇంకా మూడు నాలుగు ఐదులు మచ్చలు వచ్చినాయి.
ఇది ఎక్కడ తెచ్చారండి?
ఇది కూడా కోదాడ సంత దగ్గర పక్కన పల్లెటూరులో రైతు దగ్గరనే.
ఎంత పడింది?
ఆ పద్ధతిలో దాదాపు డెబ్బై వేలు చిలుక అవతలనే ఉన్నాయి.
ఓకే, ఏ వయసులో కొనుగోలు చేశారు?
దీన్ని కరెక్ట్గా కొనుగోలు చేసిన వయసు వచ్చేసి పది నెలలు, యాభై రెండు సైజు ఉన్నాయి పది నెలల్లో.
ఓకే, ఇప్పుడు ఎంత ఉందండి సైజు?
ఇప్పుడు వచ్చేసి అరవైకి రొంత ఉండి కుడి ఎడమలు ఉంది అరవైకి.
ఓకే, పనులు ఎలా ఉంటుందండి?
పన్నీర్లో వచ్చేసి ఏ పనికి తగినట్టు ఆ పనిలో ఉంటుంది. ఏ పనికి తగినట్టు పాతెద్దుతో ఏ విధంగా వాలంటే ఆ విధంగా, అవతలెద్దుతో ఏ విధంగా, ఏదన్నా అల్లరి చేస్తేనే ఏ విధంగా కూల్గా ఉండడం, పనికి మంచికి తగినట్టుగానే ఉంటుంది, ఇబ్బంది ఏం పడదు. పని విషయంలో మటుకు ఊరికే ఒక అవతల మంచికి నేర్పినట్టు ఎటంటుందో అటు ఉంటుంది. దీని కాడ అయితే దీనికి అల్లరి అల్లరి చేసి అలా ఆ గుణాలు కూడా ఏం లేవు దీని దగ్గర.
ఓకే, బండ తీసుకునే విధానం ఎలా ఉంటుందండి?
బండ బాగానే స్పీడ్గానే గుద్దుతుంది.
ఓకే, సైజు ఎంత ఉంటుంది ఇది?
అరవైకి కొంత తక్కువ ఉంది, యాభై తొమ్మిదిన్నరకు ఇబ్బంది లేదు.
ఓకే, ఎన్నాళ్ళైంది రెండు పళ్ళలోకి వచ్చి?
పక్కా రైటే, పక్కా రైటే, ఇది పక్కా రైటు.
పక్కా రైట్. రెండు పళ్ళలోకి వచ్చి?
దీనికి దీనికోసం అవి మార్చుతుంటాము.
అవునా,
అవి అంటే రెండు వాళ్ళు వస్తుంటాయి.
ఎన్నాళ్ళైందండి రెండులోకి వచ్చి?
రెండులోకి వచ్చి మెల్ల చెరువు అయిపోతానే వారానికి, మెల్ల చెరువు మన చింతిర్యాల ఆడి వచ్చినాక వారానికి వచ్చింది, శివరాత్రి దాటినాక వచ్చింది.
వారానికి. ఓకే, శివరాత్రి దాటింది. ఓకే, చూసారు కదా ఫ్రెండ్స్ బాపన్ పరిస్థితి. ఇప్పుడు మీ దగ్గరకు వచ్చిన తర్వాత పాల పళ్ళ విభాగంలో పాల్గొన్న తర్వాత ఎవరైనా అడిగారా?
పాలపల్ల విభాగం అయిపోయినాక అడగడం అయితే అడుగుతున్నారు, కానీ ఈ పొద్దుటి వరకు మేము ఇచ్చామనే ఉద్దేశంతో ఎవరికి ఏం ధరలు గిరలు ఏం చెప్పలేదన్నమాట.
ఓకే.
అడిగినాడు అఖిలేష్ రెడ్డి వాళ్ళు అడిగినారు, దీన్ని అయితే పత్తిపాటి అంజయ్య అడిగినాడు. కానీ మేము ధరలు అందుకేం చెప్పలేము, రెండు పళ్ళు అవి అయిపోయినాక చూద్దాంలే అనే ఉద్దేశంతో ఉన్నాం అనమాట.
ఓకే. ఇప్పుడు నెక్స్ట్ ఎక్కడైనా రెండు పళ్ళ పందెం ఉంటే తీస్తారా?
నెక్స్ట్ తీస్తాం తీస్తాం.
తీస్తారు. ఓకే. చూసారు కదండి, ఇంకొక గిత్త దగ్గరికి వెళ్తున్నారండి. అయ్, ఇది మీరు ఎక్కడ తెచ్చారండి?
ఇది వచ్చేసి కోదాడ అవతల వంద కిలోమీటర్ల అబో, కోదాడ నుంచి వంద కిలోమీటర్ల అబోలో తీసుకొని వచ్చినాం దీన్ని. తల్లి దగ్గరనే అదనమాట ఇది. తల్లి దగ్గర అప్పుడు మేతకు మేసి ఇంటికి వచ్చాను దావమ్మడి చూసి సరిపోతుందిలే ఉద్దేశంతో తీసుకున్నాం.
ఎన్నో నెల అప్పుడు?
ఇది తీసుకోవడమా? ఇది తీసుకోవడం వచ్చేసి రెండు వేల రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఫస్ట్కు ఇంటికి వచ్చింది. అంటే ఆ రోజు ముప్పై ఒకటి తేదీ నైట్ బయలుదేరినారు ఆడ.
ఓకే. గిత్త సైజ్ ఎంత ఉంటుందండి?
ఈ సైజు యాభై తొమ్మిది ఉంది.
యాభై తొమ్మిది ఉంది.
యాభై తొమ్మిది ఉంది సైజు ఇది.
ఓకే. టచ్లో పాల్గొన్నారా, రెండులో పాల్గొంటున్నారా?
టచ్లో ఏడ పాల్గొనలేదు. రెండులో Dachepalli, Madamanchipadu
Place third place.
third place ఈ రెండు.
ఈ రెండు జత.
ఈ రెండు దీనికి కొంత ఆరోగ్యం సహకరించక పందాలు ఎక్కువ పాల్గొనలేదు దీంతో.
ఓకే.
దీనికి ప్రతి ఒక్క పందెంలో దీన్ని పాల్గొంటున్నాం, ప్రతి ఒక్క పందెంలో ఇదే. దీని జతకు అవి ఆరోగ్యాలు బాగుంటే ఏదో ఒకటి వేసుకుని వెళ్ళిపోతున్నాం.
అంటే ఆరోగ్యాలు అంటే దానాలు ఎలా పెడుతున్నారు? అరుగుదల అవన్నీ అది ఏమన్నా ప్రాబ్లం ఉంది? అరుగుదల ప్రాబ్లం ఏమన్నా?
దానాల విషయం కాదు, జ్వరం రావడం, ఓసారి నెముళ్ళు తక్కువ వేయడము, లేదంటే ఏదో ఒకసారి కాళ్ళ నొప్పి కొంత లైట్గా వచ్చింది అది, అటు ఏదో ఒకటి సేద్యంలో బాగా చేసింది అనమాట ఇది.
వ్యవసాయం బాగా చేసింది.
వ్యవసాయం బాగా చేసింది ఇది. వ్యవసాయం ఇది ఇది రెండు చేసినాయి. కానీ పందాలు తీయాలనే ఉద్దేశంకి వచ్చేళ్ళకు దీనికి కొంత కాళ్ళ నొప్పి చేసింది. అది ఏదో గుంటికే తగులుకొని నాకు గుంటికే తగులుకొని కొంత కాళ్ళ నొప్పి చేసి ఇంకా ఎందుకులే అనే ఉద్దేశంతో పాల పొలంలో దాళ్ళతో ఆడుకున్నాం.
గుంటక.
దాళ్ళని ఏదో ఒకటి మార్చుకోవడం చేసుకోవడం ఆ విధంగా ఆడుకుంటూ వచ్చినాం.
ఓకే. ఇప్పుడు ఇది ఎక్కడ కాళ్ళు నొప్పి అంతా పూర్తిగా తగ్గింది?
ఇప్పుడు పూర్తి మొన్న పందెంలో కూడా పాల్గొన్నాం కదా ఈ మధ్య.
దాచిపల్లి.
దాచేపల్లి, మఠంపల్లి, నుంచి ఇంకొకటి మదమంచిపాడు, ఆ మూడు చోట్లనే పాల్గొనేది.
ఓకే.
కొంత అరుగుదల బయటికి పోతే గిన కొంత కొత్త జనాలు చూస్తే భయపడుతుంది అది.
అంటే అలవాటు పడాలి కదా.
ఇదేం లేదు అలవాటు. కొత్త జనం మేపు తీసుకోదు. ఏదన్నా కానీ రెండు పందాలు ఆడి ఇంటికి రావాలి, మూడు నాలుగు అంటే నిలబడదు, ఇంకా మేపు తీసుకోకుండా ఉంది ఆ ఇబ్బంది.
ఓకే. ఇప్పుడు ఇది ఏ పక్క అండి?
ఇది పక్కా లెఫ్ట్, పక్కా లెఫ్ట్.
పక్కా లెఫ్ట్.
వలలు రావు ఇవి, ఏ సైడ్కి ఆ సైడే అవి అవి వెళ్ళొచ్చాయి.
ఈ రెండు. ఓకే. సైజ్ ఎంత ఉంటుందండి?
యాభై తొమ్మిది ఉంది సైజు, యాభై తొమ్మిది సైజు ఉంది.
యాభై తొమ్మిది ఉంది. ఓకే. చాలామంది ఈ కలర్ని నచ్చరు. ఈ కలర్ని ఏమంటారండి?
ఈ కలర్ బ్లాక్ అంటారు, ఒంగోలు జాతిలో మామూలుగా మేలు జాతి మామూలుగా అయితే గిన, ఎందుకంటే ఇప్పుడు అందరు వైట్ మీద పోతున్నారు ఇంట్రెస్ట్గా ఎక్కువ. మాకు ఏ కలర్ అయినా నచ్చుతుందనే ఉద్దేశంతోనే పట్టుకొని వచ్చి.
భుజం ఎలాంటి భుజం అండి?
బులం భుజం మంచి భుజం, భుజం ఇబ్బంది ఏం లేదు.
ఓకే. నెక్స్ట్ ఫ్రెండ్స్, ఈసారి ఇటు వచ్చినప్పుడు ఈ గిత్తలకి బేటా వీడియో కూడా నేను తీస్తానండి.
బాగా స్టడీగానే వెళ్ళిపోతాం.
ఇప్పుడు సమయం లేక సాయంత్రం అవుతుంది నేను వచ్చేసరికి, తెలుసుకొని వచ్చేసరికి. చూసారు కదండి వారి దగ్గర.
పొద్దున్న టైర్ వేసినాం దీనిలో, పొద్దున్నే టైర్ వేసినాం, టైర్ వేసినాం.
ఏమండి పొద్దున్నే టైర్ వేసారా? ఓకే.
ఇది కూడా ఇచ్చానా?
ఇది ఇప్పుడు రెండు పళ్ళలోనే ఉందే?
రెండు పళ్ళలోనే ఉంది ఇది.
ఓకే.
రెండు పళ్ళు
ఎన్నాళ్ళైంది రెండులోకి వచ్చి?
రెండులోకి వచ్చి నాలుగు నెలలు అవుతుంది. ఇదే ఫస్ట్ వచ్చింది, ఫస్ట్ ఇదే రెండులోకి వచ్చింది.
ఫస్ట్. ఓకే.
ఇది ఇది పాల పళ్ళలో ఉంది, ఇంకా రెండు నెలలు ఉంటుంది.
ఇదండి పాల పళ్ళ సైజ్ ఎంత ఉందండి?
ఇది యాభై ఏడు ఉంది సైజు, యాభై ఏడు.
యాభై ఏడు ఉంది. ఇది ఎక్కడ తెచ్చారు?
ఇది కోదాడది,
కోదాడదే. ఓకే. అంటే సంతలోనా బయట?
ఇది కోదాడ సంతలో దీనితో పాటే పట్టుకొచ్చినాము.
సంతలోనే.
అప్పుడు ఇది చిన్నగానే అది అనమాట ఉన్నాయన్నమాట మన దగ్గర వీడియోలు కూడా అవి.
ఓకే.
ఇవి స్టెప్ బై స్టెప్ ఉండే ఉద్దేశంతో ఈ ఒక స్టెప్ తీసుకున్నాం, అవి ఒక స్టెప్ అని ఇది ఒక స్టెప్ అనుకున్నాం.
ఓకే. చూసారు కదండి. ఒకసారి మీ పేరు, గ్రామం, మండలం చెప్పండి.
నా పేరు కొనుదల గంగాధర్ రెడ్డి, పాలూరు గ్రామం, పెద్దముడియం మండలం, జమ్మలమడుగు తాలూకా, కడప జిల్లా అండి.
కడప జిల్లా. మరొక రైతు సోదరుడిని మీకు పరిచయం చేయటం జరిగిందండి. ఈ ఎక్కడ కొన్నారు, ఏ విభాగంలో ఉన్నాయి, ఎంత సైజులు ఉన్నాయి, ఎక్కడెక్కడ పాల్గొన్నారు అనేది మొత్తం వివరంగా ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాము. చూశారు కదా. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి.